అందరికీ హాయ్ అండి, welcome to my channel. And నా పేరు వచ్చేసి లక్ష్మీ ప్రసన్న. ఇది నా ఫస్ట్ vlog అండి, సండే vlog. సండే రోజు తీసిన vlog అనమాట. మార్నింగ్ టు నైట్ అనేది నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను, ఎలా ఉంటుంది మా లైఫ్ అన్నట్లు. సో నాకైతే ఇద్దరు పిల్లలు, పాప బాబు అండి. పాప వచ్చేసి థర్డ్ స్టాండర్డ్ చదువుతుంది, బాబు వచ్చేసి నర్సరీ అనమాట. సో ఇక్కడ మా యశ్ స్వెటర్ వేసుకున్నాడు కదా మా బాబు, తను తన సైకిల్ని పక్కన అబ్బాయి తీసుకుంటే సో నాది నాకు ఇచ్చేసే అన్నట్లు మారం చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ యశ్ తన థింగ్స్ని ఎవరిని ముట్టుకొనివ్వడు అనమాట. అలా అని చెప్పేసి వేరే వాళ్ళ వస్తువులు తను కూడా ముట్టుకోడు, అది వాడి ఫిలాసఫీ. ఇక్కడ డాగ్స్ వచ్చేసి అవి మా ఓనర్స్వి, రాము ఆల్ఫా. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లలైతే ఆడుకుంటున్నారు చక్కగా. సో ఎవ్రీ సండే ఇలానే అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లలంతా కలిసి ఆడుకుంటారు. పక్కింటి పిల్లలు, ఎదురింటి పిల్లలు అందరూ వచ్చేస్తారు. ఇది మాది ఎలక్ట్రిక్ స్కూటీ, 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నాం. ఇది బైక్ బిఫోర్ మ్యారేజ్ నుంచి మా హస్బెండ్ దగ్గర ఉన్న బైక్ అనమాట ఇది. ఇక్కడ కుట్టి ఎక్సైట్మెంట్ అయితే మామూలుగా లేదు. నేను వీడియో తీస్తున్నానంటే నాకంటే కూడా తను ఎక్కువ ఎగ్జైట్ అవుతుంది వీడియో అంటే. ఎందుకో మరి తనకి చాలా ఇంట్రెస్ట్ కూడా, నన్ను కూడా చేయి మమ్మీ, వ్లాగ్స్ చేయి మమ్మీ అని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. పిల్లలు చాలా అప్డేట్ అయిపోతూ ఉన్నారు. సో ఇక్కడ పిల్లలు ఆడుకొని వచ్చేసాక ఇంకా కృతికి ఇంకా యష్కి హెడ్ బాత్ చేపించేస్తాను అనమాట. కుట్టికి అయితే వీక్లీ వన్స్ ఉంటుంది హెడ్ బాత్, అది సండేనే కుదురుతుంది. మిగతా డేస్లో సో తల ఆరదన్నట్లు నేను తనకి హెడ్ బాత్ చేయించాను. ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటుంది. సో సండే అయితే కొంచెం కేర్గా కూడా చూసుకోవచ్చు కదా అన్నట్లు సండే ఒక్కటి చేపించేస్తాను నేను. ఇక్కడైతే మా యష్ది గోల, నేనేదో వాడిని అన్నానని చెప్పేసి వాళ్ళ డాడీని తీసుకొచ్చి మరీ కొట్టిస్తుండు నాతో. ఇక్కడ మా కుట్టి గోల మా కుట్టిదే. ఇంకా హెయిర్ కాయలు పెట్టేసిన తర్వాత ఇంకా నెయిల్ కటింగ్ అనమాట. పిల్లలిద్దరికి కూడా నెయిల్ కట్ చేస్తాను ఎవ్రీ సండే కూడా, ఎందుకంటే స్కూల్స్లో కూడా నెయిల్స్ చెకింగ్ ఉంటుంది వీళ్ళకి అన్నట్లు, పనిష్మెంట్ ఇస్తారు కదా అన్నట్లు ఇంకా ఇలా సండే సండే అయితే నెయిల్స్ కట్ చేస్తాను. ఇంకా హెయిర్కి ఆయిల్, నెయిల్స్ కట్ చేసిన తర్వాత డైరెక్ట్ అయితే స్నానం చేపించేస్తాను. సో ఇక్కడ మా యశ్ గారిది లొల్లి, నేను క్రీమ్ పూసుకుంటాను, నేనే చేసుకుంటా అన్ని పనులు అని లొల్లి చేస్తాడు స్నానం చేయించిన ప్రతిసారి. ఇంకోటి, మీ ఇంట్లో అబ్బాయిలు ఉంటే ఇలానే చేస్తారో నాకు తెలియదు కానీ ఎప్పుడు చూడు జీన్స్ తప్పితే వేరే డ్రెస్సే వేసుకోడు. Jeans T shirt jeans T shirt అని ఇంకా అలానే వేసుకుంటుంటాడు అనమాట. నార్మల్గా షార్ట్స్ అలా ప్రిఫర్ చేయడు యష్ అస్సలు. ఇంకా కుకింగ్ విషయానికి వస్తే ఈరోజు స్పెషల్స్ అయితే మటన్ కర్రీ ఇంకా చికెన్ బిర్యానీ. చాలా రోజులైంది చికెన్ బిర్యానీ చేయక.
సో అన్నట్లు ఈరోజు చేస్తున్నాను. నాకు తెలిసి మోస్ట్లీ ఒక 2 years అయి ఉంటుంది బిర్యానీ చేయక. ఎందుకంటే ఒకసారి బిర్యానీ చేస్తే ఏమైందంటే సరిగ్గా కుదరలేదు, ఎక్స్ట్రా అయిపోయిందనమాట. మాకు కొంచెం కూడా తినలేకపోయినాము అన్నట్లు ఇంకా ఆ రోజు నుంచి స్టాప్ చేసేసాను. మోస్ట్లీ 2 years అవుతుంది నాకు తెలిసి దగ్గర దగ్గరగా. మరి ఈరోజు చేశాను, చాలా బాగా కుదిరిందనమాట. మసాలాలు అన్నీ కూడా చాలా తక్కువగా వేసి పిల్లలు తినగలిగేలాగా చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది, అందులోనూ ఈజీగా అయిపోతుంది కదా అన్నట్లు ప్రెషర్ కుక్కర్లోనే చేసేస్తాను మటన్ అయితే. ఇక్కడ పసుపు, ఉప్పు, ఆనియన్స్ అన్నీ వేసేసి బాగా మగ్గిస్తున్నాను మటన్ని. ఇలా చేయడం వల్ల టేస్ట్ వస్తుంది మటన్ బాగా. ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీస్తున్నాను బిర్యానీ కోసము. ఇవి కూడా ఆల్మోస్ట్ 1.5 year అయి ఉంటుంది తెప్పించి. మేబీ ఓల్డ్ అవ్వడం వల్లనో ఏమో రైస్ అయితే చాలా బాగా వచ్చింది. బిర్యానీ రైస్ పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. సో ఇక్కడ చికెన్ మొత్తం మ్యారినేట్ చేసుకుంటున్నాను మసాలాలు అన్నీ వేసి. నేను షార్ట్ వీడియోలో పెట్టాను మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి, ఒకసారి చూడండి షార్ట్ వీడియో కూడా. ఇక్కడ అన్నీ కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో మొత్తం అన్నట్లు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఫస్ట్ వీడియోని ఎందుకు అంత లెంత్గా పెట్టడం అన్న ఉద్దేశంతో. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి, కుకింగ్, వ్లాగ్స్, మేకప్, అన్బాక్సింగ్, ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేది కామెంట్ చేయండి. దాని ప్రకారం మనం వీడియోస్ చేద్దాము. ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ టేస్ట్ చేయడమే అనమాట. పెద్దగా అయిపోతున్నారు కదా పిల్లలు, అందులోనూ వీడియోస్ ఎక్కువ చూడడం వల్ల బిర్యానీ మీద ఇష్టం పెరిగిపోతుంది వాళ్ళకి. సో బాగా తిన్నారు, మసాలా తక్కువ ఉండడం వల్ల చాలా బాగా వచ్చింది, బాగా కుక్ అయింది. మొత్తం కూడా దమ్తోనే చికెన్ మొత్తం ఉడికిపోయింది అనమాట. సపరేట్గా అలా ఏం ఉడికించలేదు చికెన్ని నేను, టోటల్ దమ్తోనే ఉడికిపోయింది. 20 minutes సిమ్లో పెట్టి దమ్ చేశాను, తర్వాత 10 minutes అలానే ఉంచాను. బాగా వచ్చింది రైస్ అయితే, పొడి పొడిగా వచ్చింది అనమాట. సో ఇంకోటి ఏంటంటే సండే వచ్చిందంటే మా ఇంట్లో అందరం కలిసి కూర్చొని తింటాము, అందరం ఫ్రీగా ఉంటాము మా వాడితో సహా. సో కుట్టికి కూడా చాలా ఇష్టం ఇట్లా కలిసి తినడము. ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా అందరం కలిసి తినడము అలవాటు మాకు. సండే రోజు వస్తే పిల్లలు కూడా బాగా కడుపు నిండా ఎక్కువ తిన్నట్లు అనిపిస్తుంది ఆ రోజు. ఇక్కడైతే మా వారు సర్వ్ చేస్తున్నారు మా కోసం మటన్ కర్రీ ఇంకా చికెన్ బిర్యానీ. మటన్ కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది, బాగుంది. కారం తక్కువ వేసి చేస్తాను మటన్ అయితే నేను. తిన్న తర్వాత యష్ అయితే ఒక స్నాప్ తీసుకున్నాడు, నేను కూడా ఫుల్ నిద్రపోయాను అనమాట. ఇంకా కుట్టి అయితే అసలు పడుకోదు ఆఫ్టర్నూను.
నువ్వు చెప్పు హాయ్.
ఆర్ట్, క్రాఫ్ట్, డ్రాయింగ్ అంటూ ఏదో ఒకటి వేసుకుంటూనే ఉంటుంది తను. నేను కూడా డిస్టర్బ్ చేయను.
నేను
Hi, Faisy. Bye bye.
Bye.
Bye. It's you. It's go.
Welcome to my channel. This is my game. Yeah. Bye. Bye. Mwah, mwah. S Q R S Q S Q S Q S Q S Q.
Fun కోసం యాడ్ చేశాను. ఎలా ఉంది కామెంట్ చేయండి. వీళ్ళ వాయిస్, వీళ్ళ ఎక్స్ట్రాలు. ఇక్కడైతే ఇంకా పడుకొని లేచిన తర్వాత 5:30 అలా అయింది కదా. ఇంకా మా వారు కూడా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి వర్క్ ఉందని చెప్పి బయటికి వెళ్ళారు. నేనైతే మిల్క్ తెచ్చుకున్నాను. డైలీ పాలతనైతే వస్తాడు మార్నింగ్ 10 o'clockకి, బట్ ఆ రోజు రాలేదని చెప్పేసి బయటికి వెళ్ళి తెచ్చుకున్నాను. నేను టీ అయితే పెట్టుకుంటున్నాను. సో ఎవ్రీడే ఒక్కసారైనా టీ తాగాలి, లేదంటే ఫుల్ హెడేక్ వస్తుంది నాకైతే. టీ పౌడర్ ఎక్కువ, షుగర్ తక్కువ ఉండాలి నాకు, అలానే నచ్చుతుంది టీ, టేస్టీగా వస్తుంది అలా చేస్తే. ఇంకా ఇక్కడైతే కొంచెం టీ మరిగేలోపు క్లీన్ చేసుకుందామని చెప్పేసి బెడ్ మొత్తం క్లీన్ చేస్తున్నా. మా కృతిక ఘనకార్యం అనమాట ఇదంతా. చెత్త మొత్తం వేసేస్తుంది, ఆర్ట్ అంటూ క్రాఫ్ట్ అంటూ కట్ చేసుకుంటూ ఇలానే చేస్తుంది అనమాట. డ్రాయింగ్ వేసుకుంటూ ఇలానే స్పెండ్ చేస్తుంటుంది తన టైం మొత్తము. ఏదో సెల్లు, టీవీ, మొబైల్ ఇవి చూడకుండా ఇలా చేయడమే బెటర్ ఏమో. ఇక్కడ కొన్ని క్లాత్స్ మడత పెట్టేవి ఉంటే అవి ఆ వర్క్ కూడా చేసేసుకొని ఇంకా టీ అయితే తాగుతున్నాను. కెమెరా ఆన్ చేస్తే మహేష్ వాడు మామూలుగా ఉండడు కదా, వీడి యాక్షన్ వీళ్ళు చేస్తున్నాడు, వాడు ట్రక్ చూపిస్తున్నాడు చూడండి అని చెప్పేసి, చూడండి ఫ్రెండ్స్ అంటున్నాడు. బట్ అది వాయిస్ అయితే యాడ్ చేయలేదు నేను. వ్లాగ్ షూట్ చేయడం కూడా మామూలు విషయం కాదు, చాలా కష్టమైన వర్క్ అది కూడా. నాకు బాగా అర్థమైంది వ్లాగ్ షూట్ చేయడానికి ఎంత కష్టపడ్డానో నేను అని. ఇంకా యశ్ నేను కొన్ని ముచ్చట్లు పెట్టుకున్నాము ఇక్కడ, అంతే. మీకు నచ్చిందా గైస్ వ్లాగ్, ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. ఎలాంటి వీడియోస్ అయితే మీరు ఇంకా బాగా నచ్చుతాయి, మీరు బాగా చూడగలుగుతారు అని అనుకుంటే కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేయాలని చెప్పేసి. అలాంటి వీడియోస్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. Thank you for watching guys.